ముక్కుపచ్చలారని ఇద్దరు చిన్నారులను చంపి తాను ఆత్మహత్య చేసుకున్న తండ్రి సంఘటన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం మడికి శివారు చిలకలపాడులో తీవ్ర విషాదం నింపింది.
ముక్కుపచ్చలారని ఇద్దరు చిన్నారులను చంపి తండ్రి ఆత్మహత్య చేసుకున్న సంఘటన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం మడికి శివారు చిలకలపాడులో తీవ్ర విషాదం నింపింది. వివరాల్లోకి వెళితే సెలూన్ షాప్ నిర్వహించే పావులూరి కామరాజు అలియాస్ ముప్పై ఆరేళ్ల చంటి భార్య నాగదేవి సుమారు ఐదేళ్ల క్రితం ఆత్మహత్య చేసుకుంది. అప్పటి నుంచి కామరాజుపై కోర్టులో కేసు నడుస్తుండగా ఇటీవల రాజీ కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ఏమైందో ఏమో తెలియదు కానీ బుధవారం తెల్లవారుజామున కుమారులు పదకొండేళ్ల అభిరామ్, ఎనిమిదేళ్ల త్రినాథ్ గౌతమ్లకు పురుగుల మందు తాగించి హత్య చేశాడు. అనంతరం తాను కూడా ఫ్యాన్కు ఉరు వేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. Kothapeta D S P Shankara Muralimohan, Ravulapalem rural C I C H Vidyasagar, S I G Naresh ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. చిన్నారులు అభిరామ్ ఆరవ తరగతి, త్రినాథ్ గౌతమ్ ఒకటవ తరగతి చదువుతున్నారు. కామరాజు ఆత్మహత్యకు పాల్పడే ముందు రికార్డు చేసిన సెల్ఫీ వీడియోలో తన ఆత్మహత్యకు కారణాలు వెల్లడించాడు. తన భార్య చనిపోయిన తర్వాత ముగ్గురు వ్యక్తులు తనపై పగబట్టి వేధిస్తున్నారని, చంపడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పాడు. ఇద్దరూ ఇటీవల మోటార్ సైకిల్తో గుద్ది చంపడానికి ప్రయత్నించారని, ముగ్గురు కలిసి నరకం చూపిస్తున్నారని చెప్పాడు. గ్రామంలో నాలుగో వార్డ్ మాజీ సభ్యుడు, టైలర్ వృత్తి చేసే బంధువు పావులూరి దుర్గారావు భార్య చిన్నాన్న కరుప్రోలు తలుపులు, అతని కుమారుడు కరుప్రోలు శ్రీనివాస్ టార్చర్ పెడుతూ ఇబ్బందులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు.
అందరికీ నమస్కారం అండి. మన ఆలమూరు మండలం చిలకలపాడు గ్రామం, హ్యామ్లెట్ మడికి హ్యామ్లెట్. ఈ గ్రామంలో మన చిలకలపాడుకు చెందిన పావులూరి కామరాజు, ఇతని వయసు ముప్పై ఆరు సంవత్సరాలు. ఈయన సెలూన్ వర్క్ చేసుకుంటాడు, ఆ కుల వృత్తి సెలూన్ వర్క్ చేసుకుంటూ ఇద్దరు చిన్నపిల్లలు, ఆ ఇద్దరు చిన్నపిల్లలు కూడా పే పెద్ద పే పెద్ద పెద్ద అబ్బాయి పేరు అభిరాము, పదకొండు సంవత్సరాలు. అదేవిధంగా చిన్న అబ్బాయి పేరు త్రినాథ్ గౌతమ్, ఇతనికి ఎనిమిది సంవత్సరాలు. వీళ్ళిద్దరు కూడా ఈ లోకల్లోనే స్కూల్లో ఒక కుర్రోడు ఫిఫ్త్ క్లాసు, ఒక కుర్రోడు ఫస్ట్ క్లాస్ చదువుతున్నారు. అయితే ఈ లోకల్ లోకల్ విలేజర్స్తో కానివ్వచ్చు, అందరితో చక్కగానే ఉంటాడు, అందరితో ఎటువంటి గొడవలు ఉండవు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా దీని వలన కానీ లేకపోతే వేరే కారణాలు ఏమన్నా ఈ ఇతను ఇద్దరు పిల్లల్ని కూడా ఈవేళ మార్నింగ్ పదిహేనో తారీఖు ఈవేళ ఎర్లీ మార్నింగ్ సుమారు అరౌండ్ ఫోర్ ఫోర్ ఏఎంకి ఇద్దరు పిల్లలకు కూడా పాయిజన్ ఇచ్చినట్టు, పాయిజన్ తీసుకుని బాదం పాల్లో ఏదో కలిపి ఆ ఇద్దరు పిల్లలకి ఇస్తే పిల్లలు చనిపోయిన తర్వాత ఈ కామరాజు ఆ ఇంట్లో అత అతని ఇంట్లో ఫ్యాన్కి హ్యాంగింగ్ చేసుకొని చనిపోయినట్లు మాకు తెలిసి వచ్చింది. నేను, మా ఎస్ఐ గారు, అదేవిధంగా సిబ్బంది అందరం కూడా మా ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు ఆ సీను విజిట్ చేసాం. అదేవిధంగా దీంట్లో ఫర్దర్ వీళ్ళ సేమ్ కమ్యూనిటీ ఆవిడనే గతంలో లవ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. తర్వాత రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ కామరాజు గారి భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడ సూసైడ్ చేసుకొని చనిపోయింది. చనిపోయిన దాని మీద అప్పుడు గతంలో ఆలమూరు పోలీస్ స్టేషన్లో one seventy by twenty twenty under section four ninety eight three nought six కింద కేసు నమోదు చేసి ఎవరైతే కామరాజు ఉన్నారో అతన్ని రిమాండ్కి పెట్టారు. తర్వాత ఈ ఫైవ్ ఇయర్స్ కూడా అది ట్రయల్ అయింది. ట్రయల్ అయిన తర్వాత లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఏడో నెలలో ఈ కేసుని రాజమండ్రి కోర్టు, రామచంద్రపురం కోర్టులో కొట్టేయడం జరిగింది. అయితే ఈ కామరాజు లోకల్లో గతంలో వాలంటీర్ కింద పనిచేసేవాడు. తర్వాత లోకల్లో అతని కులవృత్తి అయిన సెలూన్ షాపు నడుపుకుంటూ ఆ పిల్లల్ని అదేవిధంగా తల్లిని అందరినీ కూడా పోషిస్తున్నాడు.